Hi friends, welcome to our channel Paddu smart vlogs. ఏంద్రా వీళ్ళు జంబాలు జంబాలుగా రోడ్డు మీద అద్దాలు వేసుకుని తిరుగుతున్నారు మీరు అనుకోవచ్చు. తినే తిండిని ఎవరు చూడరంట, వేసుకునే బట్టలు మాత్రమే చూస్తారని పద్దు చెప్పింది.
నమస్తే. ఒక ఉండి మంచిదా?
సంతలోకి వచ్చాం ఫ్రెండ్స్.
వద్దులే, తీసుకుంటుందా?
ఏ సూళ్ళూరుపేట మీదా?
హాయ్ ఫ్రెండ్స్,
వరదపాలమేనా?
వద్దులేరా.
ఏ తీసుకోమా, తగ్గిస్తుందా?
తీసుకున్నా ఒకటి ఎంత నీకు? యాభై రూపాయలు అంట పెద్దది.
పెద్దది తగ్గించికా నలభైకి. ఓ నువ్వు మొత్తం రెండు నూట ఇరవై వేసి, నూట ఇరవై వేసి.
మనం కూడా సంతలోకి వచ్చి ఒక అంగడి పెట్టుకుంటే పోతుంది పొద్దు బతికేదానికా.
ఏది నా ఫోన్?
ముగ్గురాలు ముగ్గురాలేడా.
అది సెవెంటీ అంటే అది తీసుకుంటా.
పెద్దది తీసుకో.
పెద్దది
కాదక్క, మగపిల్లకాయలకి మగపిల్లకాయలు తీసుకోవాలా, ఆడపిల్ల ఏం తీసుకునేదా? అది ఎంత చెప్పు?
రెండా తాడు దారం ఉండదు.
ఏంది మూడు మూడు వస్తువులు ఏందన్నా డెబ్బయా?
ఇందులో కాటన్ ఉంది నేను చూడే.
సరే యాభై, మొత్తం యాభై. బిజినెస్ చేసేటప్పుడు ఓపిక ఉండాలా, విసుగు రాకూడదు స్వామి.
మనకి ఇచ్చికి రాదు బాబాయ్. ఇదో ఇప్పుడు నువ్వు కొంటావు అనుకో, ఈజీ చూసి వద్దంటారులే, డబ్బులు లేదంటారు.
అంతే కదా, వంద రకాల మనుషులు వస్తారు చూడాలా.
అయ్యో ఫోన్పే ఆన్ చేయలే.
దో ఫైనల్గా ఆన్ చేయి, ఆన్ చేయి. అరవై రూపాయలు వేసేస్తా తీసుకో. మాకు మిగలాలా నీకు మిగలాలా?
సాయికి సాయికి
పాలుకా? తీసుకోమా పాపం, ఇచ్చేసొద్దామా. సంత ఏది నలభై ముప్పయా?
ఇది ముప్పై, ఇది నలభై. నేను
రెండు ముప్పై తీసుకో. రెండు ముప్పై రెండు తీసుకోమంటున్నా.
ముప్పై రా కవర్ గోసు, ముప్పై రా, నాపై రా,
ఇరవై రూపాయలకి ఇవా వస్తుంది కానీ చూడు.
ఇరవై రూపాయలు రాదు. నేను ఇదో ఈ నెంబర్ ఏమా
ఇరవై రూపాయలకా తగ్గించడం లేదు నువ్వు.
అన్న, ఇరవై రూపాయలకి రాదన్న.
సరే కానీ అయితే ఎంత ఒకటి సరేలే, సరేలే, ఏం కాదు కానీ
అన్న పెద్ద గోసు వెయ్యి రూపాయలు.
ఏయ్
రేటుకే ఇక వెనక్కి వెళ్తున్నావా?
ఇవెంత? కవర్ లేదా?
ఎంతకా? ఇరవై రూపాయలా?
కవర్ లేదంటే ఏమంటే అవి చాలా సామాన్లు కలిసిపోతాయి, నలిగిపోతాయా?
చూడక కవరా లేదా?
అది చూడు.
ఎంత? పది రూపాయలా పోగా?
పది
ఎంత ఎంత అరకిలో ఎంత మామూలుగా?
అరకిలో నాలుగు రూపాయలు ఓటుங்கிறாங்க.
మా ఇద్దరు లవంగాలు మెంతులు ఉన్నాయిరా. అక్క ఎంత ప్యాకెట్లా ఒక్కొక్కటా?
పదిహేను రూపాయలు నేనే.
పదిహేను రూపాయలా? ఐదు రూపాయలకి ఇవా?
వా బురు తీసుకోమా.
మెత్తాడు ఈడ బాగుంది, ఆడ బాగుంది, తాటాకు మెత్తాడు.